బెయిల్ పిటిషన్లు వేగంగా పరిష్కరించాలి. Supreme court బెయిల్, ముందస్తు బెయిల్ అనేవి వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించినవి అని, అటువంటి దరఖాస్తులపై త్వరితగతిన విచారణ చేపట్టాలని అన్ని హైకోర్టులకు supreme court ఆదేశాలు అయితే జారీ చేసింది.
పని చేసుకుందామంటే చేసుకోలేకపోతున్నాం. పని పని ఆగిపోయినా సరే పర్వాలేదు సార్. ఈ బిగ్ బాస్ తోని మాకు ఒక పేరు గొప్పగా వచ్చింది.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారత సర్వోన్నత న్యాయస్థానం ఈ విధంగా పేర్కొందనమాట.
నేను ఏ మారుమూల గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటే ఒక 10 మందికి తెలియలేదు.
ఈ మేరకు అన్ని హైకోర్టులకు కూడా మరోసారి సూచించింది. ఛత్తీస్గఢ్ హైకోర్టులో ఓ చీటింగ్ ఫోర్జరీకి సంబంధించిన కేసు విచారణ సందర్భంగా supreme court ఈ వ్యాఖ్యలను అయితే చేసిందనమాట.
ఇప్పుడు లక్షల మందికి తెలిసిన అది నాకు సంతోషంగా ఉంది సార్. బాగా పల్లవి
బెయిల్ కానీ ముందస్తు బెయిల్ అనేవి వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించినవి. అటువంటి దరఖాస్తులపై త్వరితగతిన విచారణ చేపట్టాలని జస్టిస్ సిటీ రవి కుమార్, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది.
మీ అబ్బాయిని చూసి ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారా? చాలా చాలా సార్. అనంతపూర్ ఏమంటున్నారు అమర్దీప్ గురించి?
ఇందుకు సంబంధించి 2022లో సుప్రీం ఇచ్చిన తీర్పును ప్రస్తావించింది.
తప్పకుండా అమరన్ననే గెలుస్తాడని చెప్తున్నారు.
అయినప్పటికీ మునుపటి పరిస్థితులు పునరావృతం అవుతున్న దృష్ట్యా బెయిల్ లేదా ముందస్తు బెయిల్ పిటిషన్లపై సాధ్యమైనంత త్వరగా విచారణ జరపాలని చెప్పి మరోసారి సూచించిందనమాట.
ఎక్కడికి వెళ్ళినా అదే మాట చెప్తున్నారు సార్. Very good. ఇంత పెద్ద స్టేజ్ లో బిగ్ బాస్ లో ఒక పర్సన్ మా అబ్బాయి అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది సార్.
ముఖ్యంగా చూసుకుంటే ఇవి వ్యక్తిగతకు సంబంధించిన, అంటే పర్సనల్గా వారికి సంబంధించి అప్పటికప్పుడు బెయిల్ అని రాకపోతే వారిని అయితే ఇంకా ఇబ్బందులకు గురి చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అందువల్ల బెయిల్ వచ్చే విధంగా, సో బెయిల్ రావడం రాకపోవడం అనేది ముందుగా దానికి సంబంధించి విచారణ అయితే చేయాలని చెప్పేసి supreme court అన్ని హైకోర్టులు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.